దశరథ మహారాజుకి అరవై వేల సంవత్సరాలు. ఎంత ఎంతకాలం అంటే అంతకాలం జీవించేవారు ఆ రోజున పుణ్యాత్ములు. వచ్చేదాకా సంతానం కలగల. ముందు కౌశల్య వివాహం చేసుకున్నాడు, సంతానం కలగల. తర్వాత సుమిత్రం చేసుకున్నాడు, కలగల. కైకం చేసుకున్నాడు, కలగల. చివరికి ఏది అర్థం కాక వశిష్ఠుడు వాళ్ళ కులగురువుని ప్రార్థించాడు. ఎప్పుడు గుర్తుంచుకోండి, మీకు ఏ సందేహం వచ్చినా సమస్య వచ్చినా గురువు ద్వారా వెళ్తే అది సస్య అది సక్రమంగా ఉంటుంది. అప్పుడైతే వశిష్ఠుని అడిగాడు. వశిష్ఠుడు అన్నాడు, మహారాజా, పుత్రకామ ఇష్టి అనేది ఒక యజ్ఞం ఉంది, దాన్ని ఆచరించినట్లయితే కనుక నీవు సంతానం తప్పకుండా పొందుతావు అని చెప్పాడు. సరే మహాత్మా, ఆ యజ్ఞం మీరు చేయించండి మా చేత అన్నాడు. అప్పుడు పుత్రకామ ఇష్టి అనే యజ్ఞాన్ని దశరథ మహారాజు చేత వశిష్ఠుడు చేయించాడు. అది ఎలా చేయాలో తెలుసా? కల్పం ఏంటో తెలుసా? ఒక యజ్ఞం చేసే ముందు దాన్ని నాగలతో దున్నాలి. దున్నిన తర్వాత అక్కడ నవధాన్యాలు లాంటివి వెయ్యాలి. అక్కడ పశువుని ఆవులు కట్టాలి, గోవులు కట్టాలి. గోవులు కట్టిన తర్వాత ఒక గోవుని, అత్యంత శ్రేష్టమైన గోవుని దానికోసం నియోగించాలి. చేసిన తర్వాత అక్కడ పర్ణ యాగశాల నిర్మించాలి. నిర్మించిన తర్వాత ఆ యజ్ఞాన్ని ఆ భార్యాభర్త చాలా కఠిన నియమాలతోటి ఎప్పుడు సంకల్పం చేశారో అప్పటి నుంచి పూర్తయ్యేంత వరకు కూడా చాలా నియమాలు పాటించాలి. పాటించిన తర్వాత యజ్ఞం పూర్తయిన తర్వాత యజ్ఞం ఎవరైతే బ్రాహ్మడు చేయించాడో ఆ బ్రాహ్మడికి ఏది అడిగితే అది ఇవ్వాలి. ప్రాణం అడిగాడు ఇచ్చేయాల్సిందే. అడగచ్చా? నువ్వు అడగకూడదు అలాగా. కాబట్టి అతను ఏది అడిగినా ఇవ్వాలి. ఇది ఇస్తాను ఏమైనా అంత వీల్లేదు, అది ఏదైతే అది ఇవ్వాలి. దాంతోపాటు ఏ గోవు అయితే ఉంచాడో ఆ గోవుకి బంగారపు కొమ్ములు, బంగారపు డెక్కలు, బంగారపు తోకతో ఆ గోవు గ్రాసంతో సహా మొత్తం ఆ గోవును దానం చేయాలి. పదహారు మహాదానాలు చేయాలి, అన్ని రకాల దానాలు చేయాలి. ఏది అడిగితే అది అంత ద్రవ్యాన్ని ఇవ్వాలి. అలా చేస్తే ఆ వంశంలో పుట్టేవాడు అత్యుత్తమైన పుడతాడు. ఆ పుత్రకామేష్టి యాగాన్ని అలా చేయించాలంటే దానికి ఎంత ఖర్చు అవుతుందో నిమిత్తం లేదు. ఆ బ్రాహ్మణుడు ఎంత అడుగుతాడు తెలియదు. కాబట్టి ఇంత పెద్ద పుత్రకామేష్టి యాగాన్ని, మహాయాగాన్ని ఈ యాగంలో భాగంగా చిన్నగా అదే ఫలితం ఇస్తుంది. కానీ అంతంత దానాలు, అంతంత ప్రయత్నాలు లేకుండా మనం యజ్ఞం నిర్వహిస్తున్నాం. మీరు నమ్ముతారో నాకు తెలియదు, కానీ మేము చేసిన యాగాలు చేసిన ప్రతి ఊరు ఫోన్ నెంబర్లు, అడ్రస్తో మీకు ఇస్తాం, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఆ పుత్రకామేష్టిలో పది మంది దంపతులు పాల్గొంటే తొమ్మిది మందికి సంతానం కలిగారు. వీడికి పిల్లలు పుట్టరు అన్న వాళ్ళకు కూడా సంతానం కలిగారు. అసంభవం అన్నవాళ్ళు సంతానం కలిగారు. అలాగే అనేక గ్రామాల్లో ఇలా వచ్చి చెప్తారు. ఇక్కడ పేకేరు మీ దగ్గరే ఉంటుంది అనుకుంటా, పేకేరు పేకేరులో యాగం చేస్తున్నాం. ఆ ఫస్ట్ రోజు కళ్యాణానికి అంతకుముందు పాలిలో యాగం చేశాం, పాలి అనే ఊరు చేశాం. ఆ పాలిలో యాగం చేస్తే అక్కడ ఒక భార్య భర్త ఉన్నారు, సంతానం లేదు. వాళ్ళు మేము వెళ్తే వాళ్ళు పట్టించుకోలేదు, అలాగే చేసుకుంటారులే అని చెప్పి అన్నారు, వదిలేశారు. యాగం అద్భుతంగా జరిగేసరికి వాళ్ళకి చాలా బాధ వచ్చింది, అదే మేము పాల్గొలేకపోయామని. అది పేకూరు యాగం చేస్తున్నప్పుడు ఈ పేకర్లు ముందు కళ్యాణం చేసుకునే భార్య భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ కూతురు అల్లుడు పాలిలో ఉంటారు, వాళ్ళ సంతానం లేదు, పది సంవత్సరాలు పెళ్ళి ఇబ్బంది. ఆ పరిస్థితిలో ఆ పేకేర్లో వీళ్ళ కోడల్ని కూతురు అల్లుడిని వీళ్ళు పిలిచారు, వీళ్ళు మేము కళ్యాణం చేసుకుంటున్నాం మీరు రండి అని పిలిచారు. పిలిచేసరికి ఆ వియ్యపురాలు ఉంది, అసలు ఇంత అద్భుతంగా చేస్తారని మాకు తెలీదు, అంత అద్భుతంగా చేశారు, మాకు కూర్చునే అవకాశం మాకు లేకపోయింది, మాకు తెలియకపోవటం వల్ల మేము వినలేదు. అయితే ఇప్పుడు మీరు కళ్యాణం చేసుకుంటున్నారు కాబట్టి నేను ఫోన్ చేశారు కాబట్టి నాకు అవకాశం ఇయ్యి, నేనేమి నా స్వార్థం అడగట్లేదు, నీ కూతుర్ని నీ అల్లుడిని కూర్చోబెట్టు కళ్యాణంలో అని అడిగింది ఆవిడ వియ్యపురాలు. ఇది గతుక్కుమన్నారు. ఇది కూర్చున్నాను అనుకుంటే కూతురి అని వియ్యపురాలు చెప్పింది. ఊ అంటే సమస్య, ఊ అంటే ఊ అంటే కళ్యాణం పోతాం, ఊ అంటేనేమో వాళ్ళు బాధపడతారు, సన్న పన్న కూతురే, ఏం చేయాలి అర్థం కాలేదు. సరే అని చెప్పని వాళ్ళని రమ్మని చెప్పి శర్మగారి పరిస్థితిలా ఉంది, నేను పక్కన కూర్చోవచ్చా అన్నారు. దాన్నే ఉందమ్మా కూర్చోండి అని చెప్పన్నాను. ఆ భార్యాభర్త కళ్యాణం ఫస్ట్ కళ్యాణం వాళ్ళు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఆ భార్యాభర్త వారంలో మేము వెళ్ళిపోతామని మన్నాడు అన్నారు. మేము చెప్తా ఉండమని, వెళ్ళిపోతామంటే మేము చేయలేదు మీ ఇష్టం అని చెప్పన్నాను. సరే ఉండిపోతామని చెప్పని వారం రోజులు ఉండిపోయి ప్రతి చాలా నియమంగా ఉన్నారు వాళ్ళు. యాగం పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత రెండు మాసాలు గర్భవతి అని వచ్చింది. అంతే, మొత్తం డాక్టర్ ఆశ్చర్యపోయారు, అంతా ఆశ్చర్యపోయారు. వాళ్ళు మళ్ళీ కవితను యాగం చేస్తుంటే మొత్తం భార్య భర్త కొడుకు కూతురు మొత్తం అందరూ అందరూ వచ్చి ఒకసారి మైకి మాకు ఇవ్వండి అని చెప్పని, అసాధ్యమైన విషయం, మా పిల్లలకి సంతానం కలిగే యోగం అసలు లేదు, ఎందుకంటే మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా చెప్పుకోలేదంటే, ఎందుకంటే బాగుండదు పరువు పోతుందని చెప్పుకోలేదు మేము. కానీ ఈవేళ సగర్వంగా చెప్పుకుంటున్నాం వాళ్ళకి సంతానం కలిగింది ఆ యజ్ఞం వల్ల అని మైకించుకుని వేల మంది చెప్పారు వాళ్ళు. అంటే నేను చెప్పేది అంటే అసాధ్యం అనేది సుసాధ్యము నువ్వు నమ్మితే. అలాగే ఒక ఆయన ఉన్నారు, పేరు చెప్పకూడదు, ఆయనకు వివాహమైంది, బాగా ధనవంతుడు, బాగా కోటీశ్వరుడు, వివాహమైంది. ఈ వివాహం యోగ్యత యోగ్యత లేదు, సంతానం యోగ్యత లేదు, ఐదేళ్ళు అయింది సంతానం లేదు. ఆ భార్య గొట్టాలంటారని చెప్పి ఫ్యాన్ చూసి చచ్చిపోయింది. మళ్ళీ వివాహం చేస్తున్నాడు ఆయన, ఆవిడకి ప్రాబ్లం ఉంది, ఇంక సంతానం కలగడం అన్నారు. యజ్ఞం చేస్తున్నాం, వారం రోజులు ఇదే యజ్ఞంలో పాల్గొన్నారు వాళ్ళు. అంతే, అమ్మ ఆవిడ గర్భవతి అయింది, సంతానం కలిగింది. ఇప్పటికీ వాళ్ళ ఫోటోలు హైదరాబాద్ గ్లోబల్ హాస్పిటల్లో ఉంటాయి. అసాధ్యం ఎలా జరిగిందో మా సైన్స్కి అందట్లేదు అని చెప్పి అన్నారు. అంటే ఇది అద్భుతము అని. అంటే అక్కడ మంత్రబలం అలా ఉంటుంది, వాళ్ళు నమ్మారు. అలాగే మన యాగాల్లో తొంభై శాతం సక్సెస్ రేట్ ఉంది, ఇది వరల్డ్ రికార్డు అనమాట. కానీ మనం ప్రచారం చేసుకో, మన వ్యాపారం కాదు కాబట్టి ఒక వస్తువు అమ్ముకోవాలంటే ప్రచారం చేసుకోవాలి. ఇది ధర్మం. అమ్ముకునేది ఏమిటి? విశ్వసించిన వాడు కూడా వస్తాడు, నమ్మని వాడు మనం ఏం చేయలేము. కాబట్టి పుత్రకామేష్టి ఇంత గొప్ప కర్మది. రేపు పొద్దున సంతానం ఉంది, చాలామంది అనుకుంటారు నాకు సంతానం ఉంది, మరి నా బిడ్డలకు సంతానం కలగాలిగా, వాళ్ళకి బిడ్డ అవుతుంది కదా, మళ్ళీ వాళ్ళ బిడ్డలకి సంతానం కలగాలిగా. కాబట్టి అందరూ సంతానం కలిగి వంశం వృద్ధిలోకి రావాలి, అప్పుడే ధర్మం నిలబడుతుంది.
ఆ పుట్టేవాడు ధర్మాత్ములు పుణ్యాత్ములు పుట్టాలి. కాబట్టి అటువంటి వాడు పుట్టాలంటే ధర్మకార్యం ద్వారా పుట్టాలి. ఆ రాముడు అంతటి వాడు ఈ యజ్ఞహోత్రుడు అగ్నిహోత్రుడు పైకి వచ్చి పాయసం ఇస్తే పుట్టాడు. అంటే రాముడు అగ్నిలోంచి పుట్టాడు. అవును, అర్థమైంది? అర్థం కదా. అగ్ని ఎవరు? ఈశ్వరుడు. ఇప్పుడు రాముడు ఎవడు కొడుకు? సింపుల్. కాబట్టి ఇదంతా పైకి గ్రంథంలా కనబడుతుంది కానీ ఈయనతోటే ముడిపడి ఉంటుంది అంతా కూడా, అంత ఈయనతో లింకు. కాబట్టి ఈశ్వరుడు సమా సాక్షాత్ కుమారుడు అంటే వాడు రాముడు కుమారుడే. అటువంటి గొప్ప స్థితి పుత్రకామేష్టి వస్తుంది. ఈ పుత్రకామేష్టిలో రేపు అగ్నిహోత్రంలో పాయసం వండుతారు. మీ ఇంట్లో వండుకోమేంటండి, మాకు బోడు పొయ్యిలోనే బోడు పాలోనే బోడు బియ్యం ఉన్నాయి, మేము వండేసి తినేస్తాం. నువ్వు కరెక్టే, నువ్వు తింటావు కాదంటలేదు, కానీ ఈ పాయసానికి ఆ పాయసానికి తేడా ఏమిటి? ఐదు నిమిషాలు చెప్పినా పర్లేదా, వింటారా? పూర్వకాలంలో ఒకానొకప్పుడు మీకు తెలిసిన కథే మళ్ళీ చెప్తున్నాను అంతే, మీకు తెలియని కాదు. విష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. నిద్రలో ఉంటే ఆయన చెవుల్లోంచి మధువు కైటభుడు అనేవాడు పుట్టారు. వాళ్ళు ఎవరు పుత్రులు? విష్ణుపుత్రులే కదా, రాక్షసులు అంటాము, విష్ణుమూర్తి పుత్రులే. అంటే ఇక్కడ చాలా లాజిక్ జాగ్రత్త జాగ్రత్త అర్థం చేసుకోవాలి. కొంచెం చెప్పకూడదు, కొంచెం చెప్పాలి, కానీ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. చెవులోంచి పుట్టారు. చెవులోంచి పుట్టే వాళ్ళు అంతా తిరిగారు, అంతా చీకటిగా ఉంది. ఏమిటి అని చూస్తే ఆయన నాభిలో ఒక కమలం ఉంది, ఒక తామర చెట్టు పువ్వు ఉంది. ఆ పువ్వు పైకి ఎక్కేశారు. అక్కడ బ్రహ్మదేవుడు తపస్సు చేసి సృష్టిస్తున్నాడు లోకంలో. బ్రహ్మదేవుడు ఎలా పుట్టాడు? విష్ణువు నుంచి పుట్టాడు కదా. వీళ్ళు ఎక్కడి నుంచి పుట్టారు? విష్ణు నుంచి పుట్టారు కదా. అంటే సోదరులు అన్నమాట వాళ్ళు. అయితే వీళ్ళు అన్నారు, ఓ బ్రహ్మ, నువ్వు విష్ణువుకి పుట్టావు, మేము కూడా విష్ణువుకి పుట్టాం, కాబట్టి ఈ సృష్టి నువ్వు చేసే ఇప్పటిదాకా ఇప్పుడు మేము చేస్తాం మాకు అని అడిగారు. అడిగేసరికి బ్రహ్మ అన్నాడు, నన్ను సృష్టింపజేయమని విష్ణువు ఆజ్ఞాపించాడు కాబట్టి నేను సృష్టిస్తున్నాను, కాబట్టి ఏదైనా విషయం విష్ణుతో మాట్లాడుకోండి, నేనే దిగాను అన్నాడు. దిగువ చంపేస్తాం అన్నారు. భయపడి కిందకు వచ్చాడు. ఇక్కడ కదా ఈ ప్రశ్నలు, ఈ సందర్భాలు, ఈ కథలు వింటుంటే మీకు కొన్ని కొన్ని సందేహాలు రావాలి. సందేహం వస్తేనే పురాణం అర్థమవుతుంది, సందేహం రాకపోతే పురాణం కథలా మిగిలిపోతుంది. కాబట్టి పురాణంలో ఎంతో లోతు ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. బ్రహ్మదేవుడు ఈ కథ చాలా సూక్ష్మంగా ఆలోచించాలి సుమా, మీ బుద్ధికి పరీక్ష ఇదంతా, మీ ఆలోచనకి. ఏమండి, మనిషికి ఆలోచనకి పురాణాలు ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటాయి. ఇప్పటిదాకా రాముడు శివుడి పుత్రుడు అనే విషయం మీకు అర్థమైందా, అర్థం కాలేదా? ఇంతకుముందు ఇలాగే ఉంటుంది. అంటే ఆ భావనకు మనం వెళ్దాం, కానీ వాస్తవం అదే, అసలు సత్యం అదే. కాబట్టి ఇక విషయం ఏంటంటే ఈ కథలో సూక్ష్మం ఆలోచించండి. బ్రహ్మదేవుడు విష్ణువు దగ్గరికి వచ్చాడు. వచ్చి, విష్ణు, లే, వీళ్ళు నన్ను చంపడానికి వచ్చారు, లే అన్నాడు. విష్ణువు లేవలేదు. బ్రహ్మకి అర్థమైంది. బాగా అర్థం చేసుకోండి, ఏమర్థమైంది? విష్ణువుని మాయ ఆవహించి ఉన్నది కాబట్టి ఆ మాయని ప్రార్థిస్తే మాయ తొలగుతుంది. అప్పుడు విష్ణువు నిద్రలేస్తాడు, విష్ణువు వీళ్ళని చంపుతాడు, నన్ను రక్షిస్తాడు అని బ్రహ్మదేవుడు గ్రహించి ఆ మాయని ప్రార్థన చేస్తాడు. ఆ మాయ ఏం కావాలి బ్రహ్మ అని అడుగుతుంది. బాగా చూడండి, ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంటుంది, మీకు అర్థం అవుతుందో లేదో తెలియదు. ఏం కావాలి బ్రహ్మ అంటుంది. ఏమని అడిగాడు బ్రహ్మ? బ్రహ్మ సమస్య ఏమిటి? వాళ్ళిద్దరూ దాన్ని దాడి చేయడానికి వచ్చారు. అప్పుడు ఈయన ఏమంటున్నాడు? విష్ణువుని లేపితే విష్ణువు చంపుతాడు అనుకున్నాడు. ఈవిడ ఏమడిగింది? నీకేం కావాలి అడిగింది. ఈయన ఏమడగాలి? నా సమస్య చెప్పాలి. అది చెప్పలా. నువ్వు పక్కకు తప్పుకుంటే ఈయన లేస్తాడు, ఈయన లేచి వాళ్ళని చంపుతాడు, కాబట్టి పక్కకు తప్పుకో అన్నాడు. శభాష్, తప్పుకుంటున్నాను అని తప్పుకుంది. ఏమర్థమైంది ఇక్కడ? విష్ణువునే మాయ చేసి పడుకోబెట్టేసిన మహాశక్తి ఇంకెవరిని పడుకోబెట్టదు? అందరినీ పడుకోబెడుతుంది. ఈయన ప్రత్యక్షంగా నీకేం కావాలంటే ఏం చెప్పాలి? అమ్మా నాకు ఇద్దరు ఇలా ఉన్నారు, వాళ్ళని నన్ను శిక్షించండి, కాపాడవా అని అడగాలి కదా. అక్కడ పొరపని చేయలేదు. నువ్వు లే, ఈయన కాపాడతాడు అన్నాడు. అంటే ఆవిడకన్నా గొప్పడిన భావన అక్కడ కనిపించింది కదా. నువ్వు తప్పు, ఆవిడ చేస్తారు అంటే ఇంకేమనిపిస్తుంది అంటే పని చేయనన్నమాట నేను, అంటే ఆవిడ చేస్తుందన్నమాట అది జస్ట్ ఫీలింగ్, మళ్ళీ అనిపిస్తుంది అనిపించదా? ఆవిడ అంది సరే పక్కకు కూర్చుంది. విష్ణువంతటి వాణ్ణి మోహింపజేసి మాయ చేసి పడుకోబెట్టింది, ఇంక దేని పడుకోబెట్టలేదు? అది అర్థం కాలేదు బ్రహ్మకి. అలా నేనంటే బాగుండదు. అప్పుడు సరే పక్క తప్పుకుంది. లేచాడు. ఏం కావాలి నీకు అన్నాడు. ఇదిగో వాడితో చంపడానికి వచ్చారు అని చెప్పన్నాడు. నువ్వు చంపాలి వాళ్ళని అన్నాడు. సరే అని చెప్పి వాడితో కేకేశారు. ఒరే బాబు ఏమిటిది? వాడు బ్రహ్మ, వాడిని చంపడం ఏమిటి అన్నాడు. అవును, నీకు కొడుకులు మేము, నీకు కొడుకు ఆయన, ఇంతకు చేశాడు, బాగానే ఉంది, ఇంకా మేము చేస్తా అన్నాం, తప్పేంటి, మాకు అధికారం లేదా అన్నారు. ఎవరి పనులు చేయాలి తప్ప, కాబట్టి అందరూ అన్ని పనులు చేయకూడదమ్మా, మీరు పక్క వెళ్ళిపోండి అన్నారు. కుదరదు. అయితే రా యుద్ధానికి, నువ్వు తండ్రి అయితే ఎవరికైతే మా మా పని మేము చేయాలన్నారు. సరే యుద్ధానికి రా అని ఇద్దరు దెబ్బలాడుకుని పెట్టారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇద్దరున్నారు. ఈయన ఏమన్నారు? ఒకడున్నాడు. వాళ్ళు వంతులు ఇస్తున్నారు. ఈవేళ నువ్వు కొట్టు, రేపు పొద్దున్న నేను కొడతా, నేను రెస్ట్ తీసుకుంటాను, నువ్వు కొడుకు కానీ నువ్వు కొట్టు, నేను రెస్ట్ నేను కొట్టినప్పుడు రెస్ట్ తీసుకో అనుకున్నారు. ఓకే, ఒప్పందం కుదుర్చుకున్నారు ఇద్దరు. ఈవేళ ఒకడు కొడుతున్నాడు, ఈయన ఈయన మళ్ళీ దెబ్బలాడుకుంటున్నారు, మళ్ళీ రెస్ట్ తీసుకుంటున్నాడు, ఆడు కొట్టేస్తున్నాడు. ఈయనకి రెస్ట్ లేదు, ఆడికి రెస్ట్ వచ్చేస్తుంది. వాళ్ళేమో శక్తి తగ్గట్లేదు, రెస్ట్ వచ్చేస్తుంది, శక్తి తగ్గలేదు, ఈయన రోజు కొట్టేస్తున్నాడు, ఈ ఓపిక తగ్గిపోతుంది. ఇలా ఐదు వేల సంవత్సరాలు చేశారు యుద్ధం. ఈయన వాళ్ళంతా నీరసం వచ్చేసింది. వచ్చేసి అయ్యి బాబు ఇంకా మనం కొట్టలేమండి, ఆడేమో రెస్ట్ తీసుకుని పవర్ పుంజుకొని వచ్చేస్తున్నాడు, ఇక వరుసగా వాయింపు, ఇది వాయింపు కంటిన్యూ వాయింపు, ఇది అదేమో రెస్ట్ తీసుకుని వాయింపు, అది దాంతో ఇబ్బంది పడిపోయి ఎలాగేం చేయాలి, ఓడిపోయానంటే పరువు తక్కువ, గెలుద్దామా అంటే అయ్యే పని కాదు, ఏం చేయాలి అనుకున్నాడు. అప్పుడు గుర్తొచ్చింది, నాకు నిద్ర ఎందుకు వచ్చింది, ఒక మహాశక్తి నిద్రపుచ్చింది, ఇప్పుడు ఆ మహాశక్తి ప్రార్థిద్దాం అని చెప్పి నేను ఏం చేశాడు, అమ్మో అని ప్రార్థించాడు. ఆవిడ వచ్చింది, నీకేం కావాలి అంది.
ఈయనేం చెప్పాలి? ఆ మాట ఇద్దరు వల్ల చంపి అనాలి కదా, అనలేదు. నువ్వు వాళ్ళని మాయలు పెట్టవా, వాళ్ళు మాయలు పెట్టు, నేను చంపేస్తా అన్నాడు. ఓహో అలాగే మాయలు పెట్టేసి, మీకు అర్థమవుతుందా? మాయలు పెట్టగానే వాళ్ళకి అహంకారం వచ్చేసింది. అప్పుడు ఈయన అన్నాడు, అహంకారం వచ్చిన విషయం అర్థమైంది దీనికి, మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. నువ్వు మాకు ఇచ్చిందండి మేమే ఇస్తాం, నీకేం కావాలో కోరుకో అన్నారు వాళ్ళు. ఓ దొరికారు వీళ్ళు అని చెప్పిన మాయలు కప్పారు కదా, అయితే మీరు నా చెరువు చచ్చిపోండి అన్నాడు. గతుక్కుమన్నారు. అగ్నిర్మేవాచిశ్రిత వాక్ అన్న తర్వాత నేను సరదాగా నన్ను ఎడవలంగా నన్ను ఉట్టిదే అని అనకూడదు, నెరవేర్చుకోవాలి. దాంతో ఏం జరిగింది? సరే వాళ్ళు తప్పక ఏం చేశారు, సరే మమ్మల్ని నీరు లేని చోట చంపేయన్నారు. దాంతో ఈ తొడను బాగా పెంచేశాడు, తన దాని చక్రంతో ఖండించేశాడు. ఈ యొక్క తలకాయి పగిలిపోయి అది నీళ్ళలో పడింది. దాన్ని మేధ అంటారు. లోపల నుండి మెదడుని ఏమంటారు? మేధ అంటారు. అది నీళ్ళలో పడింది. అదే ఈ భూమి మేదిని అన్నారనమాట. ఆ మేధ నీళ్ళలో పడ్డాక ఈ మట్టిగా పడితే ఇది మేదిని అన్నారు. ఈ ఒక రాక్షసుడి యొక్క శిరస్సులో బెదరు ఈ భూమి ఆ రకంగా తయారైంది. అయిన తర్వాత ఈ యుద్ధం అయిపోయింది. ఈయనకి బాగా అలసిపోయి ఉన్నాడు కదా బాగాను. ఇక్కడ అలసిపోయినప్పుడు ఇప్పుడు ఇంకొంచెం గంటసేపు చెప్పాను అనుకోండి, ఇక్కడే పడుకుంటారు మీరు, ఇంటికి వెళ్తారు, నీరసం వచ్చేసింది మరి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.